Madanapalle పట్టణంలో రామ్నగర్ కాలనీలో శుక్రవారం అర్ధరాత్రి పన్నెండు గంటల తర్వాత జరిగిన హత్య వైకాపా వైకాపాకి చెందిన శేషాద్రి అలియాస్ శేషు శేషుకు సంబంధించి భూ తగాదాలు, భూ కబ్జాలకు సంబంధించి సొంత అధికార వైకాపా పార్టీకి చెందిన నాయకులు గతంలో నుంచి పలు కేసులు నమోదు చేసుకుంటూ వివాదం మరింత పెంచుకున్నారు. ఈ నేపథ్యంలో శుక్రవారం అర్ధరాత్రి తర్వాత శేషు శేషుని తన ఇంట్లోనే ఆనంద్ అనే మరో వైకాపాకి చెందిన నాయకుడు హత్య తన వర్గీయులతో కలిసి హత్య చేసిన పరిస్థితి. అయితే మదనపల్లిలోని రామ్నగర్ కాలనీలో శేషు నివాసం ఉంటున్న ఇంట్లోనే ఆరు నుంచి పది మంది వ్యక్తులు ఇంట్లోని వస్తువులు అన్నింటినీ ధ్వంసం చేసి శేషు భార్య గొంతుపై కత్తిపెట్టి మరీ తనను బెదిరించి హత్య చేసిన పరిస్థితి. సుమారు శేషుని మారణాయుధాలతో డెబ్బై చోట్ల దారుణంగా నరికి చంపిన పరిస్థితి. అయితే గతంలో శేషు, ఆనంద్ ఇరు ఇరువురు వైకాపా పార్టీకి చెందిన వారుగా గుర్తించారు. శేషుకి సంబంధించి గతంలో ఇద్దరు స్నేహితులు కాగా కొంత భూ తగాదాలు, భూ సెటిల్మెంట్లలో ఇరువురికి గొడవలు జరిగాయి. ఇందులో అధికార ఎమ్మెల్యే ఎమ్మెల్యే మాత్రం శేషుపై గతంలో కేసు నమోదు చేసి తనని జైలుకు పంపించిన పరిస్థితి. అయితే జైలు నుంచి వచ్చిన శేషు మాత్రం కొంత దూరంగా ఉంటూ వైకాపాలోనే ఉంటూ ఆనంద్ వర్గీయులతో కలవకుండా తన వర్గంలోని కొంతమందిని తీసుకుంటూ తను సొంతంగా కొన్ని వ్యవహారాలు, కబ్జాలు నడుస్తున్న పరిస్థితి. అయితే కబ్జాలతో పాటు భూ తగాదాలు, భూ సెటిల్మెంట్లు చేస్తున్న ఇరువురు కొంత కొన్ని రోజులుగా గొడవలు జరుగుతున్న పరిస్థితి. గొడవలతో పాటు తమ కాలనీలోని బహుజన సంఘం అని చెప్పి శేషు ఏర్పాటు చేసుకోగా, ఇంకొక ఆనందం మరో వర్గంలో అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు సంబంధించి కానీ కొంత గొడవ జరిగింది. అయితే శుక్రవారం తెల్లవారుజామున శేషు తనకు ప్రాణహాని ఉందంటూ మదనపల్లి తాలూకా పోలీస్ స్టేషన్లో కేసు పోలీసులకు సమాచారం అందించారు. అయితే పోలీసులు ఇద్దరు కానిస్టేబుల్ని పంపించి ఇక్కడ నుంచి వెళ్ళిపో, ఈ రాత్రి గడిస్తే రేపు మాట్లాడుకున్నాం అన్నట్టు చెప్పినట్టు సా ప్రత్యక్ష సాక్షులు అయితే చెప్తున్న పరిస్థితి. శేషుని అర్ధరాత్రి తర్వాత హత్య చేసిన తర్వాత తెల్లవారు శనివారం తెల్లవారుజామున ఆనంద్, చరణ్, మణికంఠ అనే ముగ్గురు వ్యక్తులు కలిసి ఉపయోగించిన మారణాయుధాలను తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో లొంగిపోయిన పరిస్థితి. ఇందుకు సంబంధించి మదనపల్లె తాలూకా డిఎస్పి ప్రసాద్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించి నిందితుల్ని ముగ్గురులో అరెస్ట్ చేసినామని, మిగిలిన వారిని కోసం గాలింపు చేపడుతున్నామన్నట్టు చెప్తున్నారు.
సిఆర్ నెంబర్ ఎంత?
మనకు మదనపల్లి పట్టణంలో అనపగుట్ట కాలనీలో రాత్రి సుమారు పన్నెండు గంటలప్పుడు ఒక మర్డర్ జరిగింది.
సెక్షన్ ఆఫ్లో
ఇందులో కొండుపల్లి ఆనంద్, అతని అనుచరులు చరణు, మణికంఠ, తర్వాత చిన్నారెడ్డి, ఇంకా కొంతమంది అనుచరులు కలిసి పన్నెండు గంటల ప్రాంతంలో కొండపల్లి మన sheshadri వాళ్ళ ఇంటి దగ్గరికి, పుంగనూరు sheshadri వాళ్ళ ఇంటి దగ్గరికి పోయి వాళ్ళ ఇంట్లోకి దౌర్జన్యంగా ప్రవేశించి ఇంట్లో నిద్రిస్తుండగా అతన్ని లేపి అతన్ని మారణాయుధాలతో హత్య చేయడం జరిగింది.
సార్ ప్రెస్ మీట్ స్టార్ట్ చేసినారు. వన్ ఫార్టీ నైన్ ఏంది? వన్ క్రైమ్ నెంబర్ చెప్పండి.
ఇందుకు సంబంధించి మనకు మదనపల్లి టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఒక కేసు ఇవ్వడం జరిగింది. దాని మీద ఒకటి మన మర్డర్ కేసు కింద section one fifty two bar two thousand four కింద మర్డర్ కేసు కింద కేసు నమోదు చేయడం జరిగింది. ఈ ముద్దాయి కొండపల్లి ఆనంద్ తర్వాత ఈ డిసీజ్డ్ పుంగనూరు sheshadri మధ్య వీళ్ళిద్దరు గతంలో కలిసి ఉన్నారు. బహుజన సేన పార్టీలో ల్యాండ్ సెటిల్మెంట్స్ పంచాయతీ చేస్తూ ఉండేవాళ్ళు. ఈ మధ్యకాలంలో ఇతను చనిపోయినటువంటి పుంగనూరు sheshadri బయటికి వచ్చేసి సొంతంగా ల్యాండ్ సెటిల్మెంట్స్ పంచాయతీ చేసుకుంటూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో ఇతను పుంగనూరు sheshadri ఒకటి రామారావు కాలనీలో ఒక అంబేద్కర్ స్టాచ్యూ కూడా ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఆ విషయంలో ఇద్దరి మధ్య అంతకుముందు అయినటువంటి ఇల్ ఫీలింగ్స్ మరింత ముదిరిపోయినాయి. ఆ ముదిరిపోయిన క్రమంలో ఇతను ఆనంద్ తన అనుచరులతో అక్కడికి వెళ్ళి అతన్ని హత్య చేయడం జరిగింది.